Krishna జిల్లా machilipatnamలో మడవడుల ముసుగులో చాలా పెద్ద కుంభకోణం జరుగుతుంది. అది అధికారులు ప్రభుత్వాన్ని మాయం చేసి, ప్రభుత్వాన్ని మోసం చేసి కోట్ల రూపాయలు దండుకుంటున్నారనిపిస్తుంది. అది ఎందుకు అంటే 2018లో మనం వెళ్ళి ఇదే మడ మొక్కల ప్రాంతాన్ని మనం పరిశీలిస్తే కనుక అప్పుడు మనకు మడ మొక్కలు చాలా చిన్న చిన్నగా, అంటే 3 అంగుళాల సైజు ఉన్నాయి. ఇప్పుడు చూసాము, అప్పటికే చూసాము. ఇప్పుడు డిఎఫ్ఓ గారిని మొన్న వెళ్ళి, మేడం, ఈ కృష్ణా జిల్లా మడవడుల ప్రాంతంలో మడ మొక్కలు ఎంతెంత పెంచుతున్నారు, ఎన్ని ఎకరాలు పెంచుతున్నారు, ప్రతి సంవత్సరం మనకి ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు నిధులు వస్తున్నాయి అని అడిగితే, నేను అసలు మీడియాతో మాట్లాడను, మీడియాతో మాట్లాడటం నాకు ఇష్టం లేదని చెప్పేసి మేడం చాలా కరాఖండిగా చెప్పారు. ఎందుకు అని అడిగితే, నేను మాట్లాడను, ఈ భూములన్నీ కూడా కోర్టు వివాదాల్లో ఉన్నాయి, కోర్టు వివాదాల్లో ఉండటం వల్ల నేను మాట్లాడను అని చెప్పారు. అయితే కోర్టు వివాదాల్లో ఉన్నది ఫారెస్ట్ ల్యాండ్. ఫారెస్ట్ ల్యాండ్ అంటే గ్రామాల్లో అన్ని మనగా పెదపట్నం ఏరియా కానీ, పల్లితమ్ముడుపాలెం ఏరియా కానీ, పెదపట్నం నుంచి ఇటు పల్లితమ్ముడుపాలెం వైపు ఉన్న కోస్టల్ బెల్ట్లో ఉన్న కొంత మడ సంబంధించినవి కానీ, కొంత అటవీ భూమి కానీ కబ్జా గురైనవి. ఈ కబ్జా గురైన వాటికి మాత్రమే అది కోర్టు వివాదాలు ఉన్నాయి. కానీ మడఅడవి పెంచడానికి మాత్రం కేంద్ర ప్రభుత్వం కొంత నిధులు కేటాయిస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈ ప్రతి సంవత్సరం కేటాయించిన నిధులు, ఆ నిధులు తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఇక్కడ మనకి మడఅడవి పెంచుతారు. ఇది సహజంగా పెరిగే మడఅడవి. ఇది సహజంగా ఎలాంటి విత్తనాలు వేయకోకుండా, మొక్క నాటుకోకుండా వాటంతట అవే ఉప్పు నీళ్ళు పోటు అటు పోటు వచ్చి వెళ్తూ ఉంటుంది కాబట్టి పోటు నీళ్ళు ఎంతవరకు వస్తాయో అంతవరకు కూడా మడ మొక్క పెరుగుతూ ఉంటుంది సహజంగానే. దీనికి ఏమి ఎవరు ఏం చేయవసరంలా, మనం నరికిన కొంది వస్తూనే ఉంటుంది, నరికిన కొంది వస్తూనే ఉంటుంది, విపరీతంగా వస్తుంది. కానీ డబ్బులు వెచ్చించి మనం పండిస్తున్న మడ మొక్క ఎంత సైజు ఉందో ఇప్పుడు చూద్దాం. 40 హెక్టార్లు, 29,53,000 రూపాయలు, కోన ప్రాంతం. ఇదంతా చూడండి, ఈ ఖాళీగా కనిపిస్తున్న ల్యాండ్ అంతా కూడా మడఅడవుల కోసం కేటాయించిన ల్యాండ్ ఇది. ఇది కరకట్ట నుంచి కిందకి దిగితే కనుక వీళ్ళు ఇక్కడ ఈ దీంట్లో ఎక్కడ కూడా సంవత్సరం రాయరు. ఎందుకని ప్రతి సంవత్సరం అదే బోర్డు చూపిస్తారు. ఇక్కడ చూడండి, ఇది 2018లో తీసిన వీడియో. అప్పుడు ఇంతవరకు మాత్రమే ఈ ట్రాక్టర్ సాల్ట్ కనిపిస్తున్నాయి కదా, ఇంతవరకు మాత్రం మొక్కలు నాటారు. ఈ మొక్క ఏ సైజు ఉందో చూద్దాం.
ఇది 2018లో నాటిన మొక్క. ఇది 2018లో తీసినప్పుడు నాటి మొక్క. అంటే అప్పుడు మొక్కలు నాటారు 2018లో కొంతవరకే నాటారు. అది కూడా ఎంత 20 హెక్టార్స్, కానీ ఇక్కడ రాసింది 40 హెక్టార్స్ కాదు, 20 హెక్టార్స్ మాత్రం రాశారు. హెక్టార్ అంటే కొంతమంది తెలియపోవచ్చు, హెక్టార్ అంటే 2.47 acres. 1 hectare equal to 2.47 acres. పక్కకెళ్తే ఇది ఇప్పుడు తీసిన వీడియో. అప్పటికి ఇప్పటికి అప్పుడు నీళ్ళు లేవు, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఎంత తేడా. మొక్క మాత్రం లేదు. డిఎఫ్ఓ మేడం గారు చెప్పడం సంవత్సరం క్రితం మొక్కలు నాటానన్నారు. దానికోసం 35 లక్షలు ఖర్చు చేశారట. ఎన్ని ఎకరాలు నాటారంటే 30 హెక్టార్స్ అన్నారు. 30 హెక్టార్స్ అని ఎక్కడ లేదు. అలాగే వాళ్ళు చెప్పిన లెక్కలకి ఇక్కడ ఉన్న మొక్కలకి ఇక్కడ ఉన్న ఖాళీ ప్రాంతానికి ఎలాంటి సంబంధం లేదు. అంటే కేవలం కాగితాలకి పరిమితం మడ మొక్కలు అనేది. కాగితాల్లో మాత్రం ప్రతి సంవత్సరం ఇన్ని లక్షలు బిల్లు పెట్టుకోవటం, ఆ మొక్కలు నాటినట్టు బిల్లు చూపించుకోవటం, ఈ డబ్బులన్నీ కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు పంచుకుంటున్నా సరిపోతుంది తప్ప ఇక్కడ మొక్కలు అనేది నాటట్లేదు. ఈ భూమిని కేవలం ఇట్లా చూపించి ప్రతి ఏటా మడ మొక్కలు నాటడం కోసం అని చెప్పి నిధులు తీసుకోవటానికి మాత్రం ఈ భూమి ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఎప్పటిది, ఇది రీసెంట్గా నాటినట్టు చూపించారు. కానీ ఇక్కడ స్థానికులు అడిగితే ఎవరిది, ఇది 2018 పెంచిన సంవత్సరం 2018, విస్తీర్ణం 40 హెక్టార్లు, 29,53,000. ఇప్పుడు 35 లక్షలు ఖర్చు చేశారట. మరి ఆ 35 లక్షలు ఖర్చు చేసిన దానికి సంబంధించిన ఎలాంటి ఆనవాళ్ళు లేవు ఇక్కడ. ఇప్పటికైనా అధికారులు తెలుసుకుని ఎంత వృధా అవుతుంది డబ్బులు, దీని మీద విచారణ జరిపించి సంబంధిత అధికారుల మీద చర్యలు చేపడతారని కోరుకుంటున్నాను.